ఆలకించుడి.
ఆలకించుడి. మనము జాగ్రత్తగా వినాలి. జ్ఞానం పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో దేవుని మాటలు వినాలి మనం. ఎందుకంటే మనకు దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, వినుట వలన విశ్వాసం కలుగును.
విశ్వాసము.
వినకపోతే విశ్వాసం అనేది మనలోనికి రాదు. వినాలి, మనం నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్నటువంటి మాటలు నీ హృదయం అనే పలక మీద దాచుకోవాలి. ఇక్కడ దేవుని వాక్యం మనకి ఏం తెలియజేస్తుందని మనం ఆలోచిస్తే, నేను మీకు సదుపదేశమును చేసేదను. మంచి ఉపదేశాన్ని దేవుడు మనకు ఈ 2026లో చేయబోతున్నాడు.
ఆమేన్.
విని నేర్చుకునే వాళ్ళు ఆసక్తిగా, శ్రద్ధగా దేవుని మందిరంలో మనం కూర్చున్నప్పుడు భయభక్తులతో, వినయ విధేయతలతో నేర్చుకోవాలి ఈ మాటలు. దేవుడు మనకు ఒక మంచి ఉపదేశాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ ఉపదేశాన్ని నేను నేర్చుకోవాలి, నేను ఆత్మీయంగా బలపడాలి, దేవుని కొరకు ఉపయోగపడాలి అని మనం అనుకుంటే ఒక శ్రద్ధ, ఒక ఆసక్తి, వినయము, విధేయతతో నేర్చుకోవాలి మనం. ఆయన బోధించడానికే తన భక్తులను లేదా తన దాసులను నిలబెట్టించి ఎన్నో విలువైనటువంటి మాటలను మనకు బోధిస్తున్నాడు. ఆ మాటలను మనం శ్రద్ధగా నేర్చుకోవాలి. ఏం నేర్చుకుంటున్నారయ్యా మీరు మందిరానికి వెళ్ళి అన్నప్పుడు మీ దగ్గర చెప్పడానికి కరెక్ట్ అయినటువంటి సమాధానం ఉండాలి. చాలామంది ఏం నేర్చుకున్నారయ్యా మందిరానికి వెళ్ళి, ఏం నేర్చుకున్నారయ్యా అంటే, ఏమి చెప్పాడో కానీ మా పాస్టర్ గారు భలే చెప్పాడు. ఏం చెప్పాడయ్యా అంటే మాత్రం గుర్తు ఉండదు. ఏం చెప్పాడో కానీ భలే చెప్పాడబ్బా, మరి ఏం చెప్పాడంటే మన మైండ్లో ఏముండదు. కనుక మనం ఏం చేయాలంటే నేర్చుకున్న ఏదైతే వింటున్నామో అది నేర్చుకోవాలి, మన హృదయంలో దాచుకోవాలి. గమనించండి, ఏమంటున్నాడంటే,
నా బోధన త్రోసివేయకుడి.
నా బోధను త్రోసివేయకుడి, నా తండ్రికి నేను కుమారుడిగా నుంటిని, నా తల్లి దృష్టికి నేను సుకుమారునయ్యి ఏక కుమారునయ్యి ఉంటిని.
నా తండ్రికి నేను కుమారుడిగా ఉంటిని. నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనై ఏక కుమారుడై ఉంటిని.
ఆయన నాతో బోధించుచు ఇట్లా నేను, ఆయన నాతో బోధించుచు ఇట్లా నేను.
ఆయన నాకు బోధించు.
మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ పదాన్ని మరలా.